బిగ్ బాస్ తెలుగు ఐదు విజేత వీజే సన్నీ కెరీర్ ప్రస్తుత పరిస్థితి గురించి ఈ కథనం వివరిస్తుంది. షో తర్వాత ఆయన సినిమా ప్రయాణం ఎలా సాగుతోందో తెలుసుకుందాం. బిగ్ బాస్ తెలుగు ఐదు విన్నర్గా నిలిచాడు వీజే సన్నీ. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా సినిమాల్లోకి వచ్చి ఒకటి అర ఆఫర్లతో కెరీర్ లాక్కొచ్చాడు. ఈ క్రమంలో బిగ్ బాస్ ఆఫర్ ఆయన జీవితాన్నే మార్చేసింది. అంతకుముందు ఇండస్ట్రీలో కొంత మందికే పరిచయం సన్నీ. కానీ ఈ షో తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది ఫ్యాన్ ఫాలోయింగ్ని ఏర్పాటు చేసుకున్నాడు. V J Sunny Bigg Boss Telugu ఐదో సీజన్లో అందరిలానే చాలా సింపుల్గా ఎంట్రీ ఇచ్చాడు. ప్రారంభంలో కాస్త హడావుడి చేసి అందరి దృష్టిని ఆకర్షించాడు. గాంభీర్యంగా వ్యవహరించి, అందరిని డామినేట్ చేసే ప్రయత్నం చేశాడు. కానీ తర్వాత కామెడీ అయిపోయాడు. ఆయన చేసే పనులు కామెడీగా మారాయి. దీంతో మంచి ఎంటర్టైనర్గా మారిపోయాడు సన్నీ. కానీ ప్రారంభంలో అందరు కంటెస్టెంట్లలో ఒకరిగానే ఉన్నాడు. కానీ షణ్ముఖ్ జస్వంత్తో, సిరి హన్మంత్తో ఎప్పుడైతే గొడవలు ప్రారంభమయ్యాయో ఇక రెచ్చిపోయాడు. అవే సన్నీని స్ట్రాంగ్గా మార్చాయి. విన్నర్గా మార్చేశాయి. ఎవరూ ఊహించని విధంగా బిగ్ బాస్ తెలుగు ఐదు విన్నర్గా నిలిచాడు సన్నీ. అందరినీ ఆశ్చర్యపరిచాడు. దీంతో ఆయనకు వచ్చిన క్రేజ్ మామూలు కాదు. దీంతో సినిమా ఆఫర్లు కూడా వచ్చాయి. బిగ్ బాస్ షో తర్వాత అన్స్టాపబుల్, సౌండ్ పార్టీ చిత్రాల్లో హీరోగా నటించాడు. అంతకు ముందే బిగ్ బాస్లోకి వెళ్ళక ముందే సకలగుణాభిరామ చిత్రంలో నటించాడు. అది ఆయన షో నుంచి బయటకు వచ్చాక విడుదలైంది. కానీ ఆకట్టుకోలేకపోయింది. ఆ తర్వాత ఎన్నో అంచనాల మధ్య వచ్చిన అన్స్టాపబుల్ నిరాశ పరిచింది. ఆ తర్వాత చేసిన సౌండ పార్టీ సైతం డిజప్పాయింట్ చేసింది. అంతే ఎంత క్రేజ్ వచ్చిందో, అంతే వేగంగా పోయింది. సినిమాలు ఆడకపోవడంతో సన్నీకి మళ్లీ స్ట్రగుల్ ప్రారంభమయ్యాయి. ఆ తర్వాత ఏటీఎం అనే వెబ్ సిరీస్లో నటించాడు. ఇది మంచి ఆదరణ పొందింది. కానీ ఆఫర్లని తీసుకురాలేకపోయింది. ఆ తర్వాత హీరోగా చాలా ప్రయత్నాలు చేశాడు సన్నీ. ఒక మల్టీస్టారర్ స్టోరీ కూడా రెడీ చేసుకున్నారు. కానీ మరో హీరో దొరక్క వెయిటింగ్లో ఉన్నారు. ఈ మూవీ పడితే కెరీర్ మారిపోతుందని భావిస్తున్నాడు. కానీ అది ఎప్పటికీ వర్కౌట్ అవుతుందో చూడాలి. ఇక ఇప్పుడు వీజే సన్న చేతిలో సినిమాల్లేవు. వెబ్ సిరీస్లు కూడా లేనట్టు తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఆయన లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నాడు.
సోషల్ మీడియాలో విదేశీ ట్రిప్ ఫోటోలు పంచుకుంటూ అలరిస్తున్నారు. తాను ఎలాంటి లైఫ్ని అనుభవిస్తున్నాడో తెలిపే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ఇటీవల సన్నీ వ్యాపారంలోకి అడుగుపెట్టాడు. కృష్ణానగర్లో టిఫిన్ సెంటర్ స్టార్ట్ చేశాడు. సౌత్ ఇండియన్ టిఫిన్స్ అన్నీ లభించేలా అమృతం అడ్డా పేరుతో హోటల్ని స్టార్ట్ చేశాడు. దీనికితోడు షాపింగ్ ఓపెనింగ్స్లో పాల్గొంటూ రాణిస్తున్నారు సన్నీ. అయినా సినిమా ప్రయత్నాలు వదలడం లేదు. మరి ఆయనకు ఎప్పుడు బ్రేక్ వస్తుందో చూడాలి. వీజే సన్నీ బిగ్ బాస్ తర్వాత సినిమాల్లో అనుకున్నంత విజయం సాధించలేకపోయాడు. ప్రస్తుతం సినిమాలు లేకుండా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్నాడు.